Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎట్టకేలకు మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసింది. aasara pension అంటే గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా మనకైతే ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పటికే అధికారులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి ప్రజల దగ్గర నుంచి సలహాలు, సూచనలు తీసుకొని నివేదిక తయారు చేసి రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అన్ని పూర్తి చేసి మనకైతే పింఛను కూడా పెంచి మనకైతే కొత్త పింఛనుతో పాటు డబ్బులు కూడా జమ చేశారు బ్యాంక్ ఖాతాలో. కాబట్టి ఎవరెవరు జమ చేశారు, ఎప్పటికల్లా జమ అవుతుంది అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తాను, కూర్చోండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే ఎలక్షన్స్ టైంలో హామీ ఇచ్చారు కాబట్టి aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. మొత్తానికి అయితే ఆ డబ్బులు అయితే జమ చేశారు బ్యాంక్ ఖాతాలోకి. మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కొత్త పింఛన్తో పాటు పింఛన్ కూడా పెంచారు. మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ అవుతుంది అర్హుల జాబితాలో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేవో వెళ్ళి చెక్ చేసుకోండి. డబ్బులు విడుదల చేశారు కాబట్టి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో కూడా చూసుకోండి. మళ్ళీ డబ్బులు అయితే జమ కాదు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి మొత్తానికి అయితే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. అలానే మరో శుభవార్త ఏంటంటే సెప్టెంబర్ నెల సంబంధించి మనకైతే డబ్బులు విడుదల చేశారు. అంటే ఈ నెల నుంచి మనకైతే పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు కాబట్టి ఈ నెల సంబంధించి మనకైతే పింఛన్ అయితే విడుదల చేశారు. రేపు నెల సంబంధించింది అంటే ప్రతి నెల సంబంధించింది మనకైతే ఇలానే పెంచి పింఛన్ అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. అంటే ఈ నెల నుంచి వృద్ధులకు, వితంతులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచారు కాబట్టి ఇలా ప్రతి నెల మనకైతే ఈ పింఛనే డబ్బులు అయితే జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలోకి. అలానే ఈ నెల నుంచి మనమైతే రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా మనకైతే డబ్బులు అయితే తీసుకోవచ్చు పింఛన్ డబ్బులు. ఎందుకంటే కొంతమంది ఉపాధి కోసం వేరే రాష్ట్రానికి వెళ్తారు, కొంతమంది ఈ రాష్ట్రంలోనే తెలంగాణ రాష్ట్రంలోనే వివిధ ప్రాంతాల్లో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళు పింఛను కోసం సొంత ఊరికి రావాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచైనా మనమైతే పింఛన్ అయితే తీసుకోవచ్చు అని రాష్ట్ర ప్రభుత్వం చెప్పేసింది. అది ఈ నెల నుంచే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరైతే మీ బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకోండి, డబ్బులు అయితే జమ చేశారు పింఛన్ డబ్బులు పెంచి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank.